జయ అచల సద్గురు మహారాజుకు జై. శ్రీ దయానంద షేక్ బురహానుద్దీన్ సద్గురు మహారాజుకు జై. మాతా శిలార్ బీబీ అమ్మగారికి జై. శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు మహారాజుకు జై. మాతా చంద్రమాంబ అమ్మగారికి జై. జయ అచల సద్గురు మహారాజుకు జై. ఈరోజు దయానంద షేక్ బురహానుద్దీన్ సద్గురు ప్రభుల వారి యాభై రెండవ వార్షికారాధన చాలా ఘనంగా వైభవంగా జరుపుకున్నాము. భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి దివ్యంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. సంతోషం. జై గురు. గురుదేవులు ఈ మానవ జన్మ గురించి, దీని యొక్క స్థితిని గురించి ఒక అందార్థంలో తెలియజేశారు. నమ్మకురాయి దేహము ఇమ్మహి లోపలను జనని గర్భమునందున్ తొమ్మిది మాసములుండిన పిమ్మట భూలోకమునకు వచ్చేనిది గోరా, కొన్నాళ్ళుండి పోయేటందుకురా కమ్మాని పలుకులు క్రమముగా పలుకుచు బొమ్మలాటల ఓలే ఆడి మరణించుచు దమ్మిడైనను చేయదురయి జీవి కాస్త పోతే పిమ్మట కుమ్మరింట కుండవలెను పగిలితే పసలేదు సుమ్మిర వచ్చేనిదిగోరా, కొన్నాళ్ళుండి పోయేటందుకురా. ఈ జీవితం వంద సంవత్సరముల నాటకం. ఈ నాటకాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ లోక వ్యవహారంలో పడి జీవుడు జ్ఞానం అంటే ఏమిటో తెలుసుకోలేకుండా మాయలో ఉండి ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాము. కాబట్టి పెద్దలైన వారు ఏం చెప్తున్నారంటే, పిల్లలు తాటాకులతో పిల్లలుగా వించు పెండ్లి పేరంటంబుల్ కొల్లలుగా చేయువారల తల్లులుగాని సత్యమనుచు తలచేరామదిని నిన్ను నీ వీట్లో తలచారామదిని.
చిన్నపిల్లలు బొమ్మరాయి బొమ్మరిల్లు కట్టి అన్ని గురుగులు పెట్టి ఆటలు ఆడుతూ ఉంటే మనం పెద్దవాళ్ళం వాళ్ళ ఆటను చూసి నవ్వుకుంటాం. అట్లనే పెద్దవాళ్ళు, గురువులైన వారు, ఈ జ్ఞానం తెలిసిన వాళ్ళు మన యొక్క ఈ జీవిత నాటకాన్ని చూసి ఈ ఈ జీవులు అజ్ఞానంలో ఉన్నారు, జ్ఞానాన్ని తెలుసుకోలేకుండా ఉన్నారు, జ్ఞానాన్ని తెలుసుకొని జన్మరహిత స్థితిని పొందాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మనమందరము అట్టి విలువైన జ్ఞానాన్ని పొంది జన్మరహిత స్థితిని పొందాలని కోరుతున్నాను. జై గురు. జయ అచల సద్గురు మహారాజుకు జై. ఇది.
జయ అచల సద్గురు బ్రహ్మరాజ్. లాగా వచ్చి కంపింగ్. ఈ జీవితం నాటకం అని చెప్పారమ్మా. నాటకమా ఇది? నిజం కాదా? కాదా? నిజంగా ఎట్లా అంటే ఇప్పుడు నాటకాలు వేసేవాళ్ళు ఉన్నారనుకోమ్మా. ఇప్పుడు నాటకంలో పది లక్షలు ఒక ఆయనకు పది లక్షలు ఇచ్చినట్టు ఆయన ఇస్తాడు, ప్రామిసరీ నోటు రాస్తారు. నాటకం అయిపోయింది. తెల్లారి ఇంటికి పోయి మళ్ళీ డబ్బులు అడుగుతారా అమ్మ? ఇప్పుడు నాటకంలో పది లక్షలు ఒక ఆయనకి అప్పు ఇచ్చినట్టు రాశారు, ఆయన ఇచ్చిండు, ఈయన తీసుకున్నట్టు ప్రామిసరీ నోటు రాశారు. నాటకం అయిపోయిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత నా డబ్బులు అని అడుగుతారా? అడుగుతారా? అడగడా? అడగడు కదా. నాటకం కాబట్టి అడగడు. మరి ఇది కూడా నాటకం అయితే మనం ఎవరికన్నా లక్ష ఇచ్చినామనుకోండి, మళ్ళీ అడగాల వద్దా? అడిగితే మరి నాటకం ఎట్టయింది? నాటకంలో అడగట్లేదు, మరి ఇక్కడ అడుగుతున్నా అంటే మరి ఇది నాటకమా కాదా? అంటే ఇది ఎంతో కాలం ఉండేటువంటిది కాదు, కాసేపు మాత్రమే ఉండేటువంటిది. అందులో కూడా జీవుడు ఒక అవస్థలో నుంచి ఒక అవస్థలోకి, ఒక అవస్థలో నుంచి ఒక అవస్థలోకి మారుతూ ఉండేటువంటిదే జీవితం అంటే. ఆ అవస్థలకు సంబంధించినటువంటి జ్ఞానం మనకు కలిగినప్పుడు, సత్యమైనటువంటి దాన్ని దర్శించినప్పుడు మనకు ఈ యొక్క నాటకానికి తెరపడుతుంది అని సూచించడం జరిగింది. దీనికి ఆటాడి ఆడకుండును ఆటాడిన మేని బొమ్మ ఆటాడకని ఆటాడు ఎరుకైనేటి ఆటాడించేటి వాడు అతడేరకర్త, అంతటికీ అచలము అకర్త. చేటుపాటులరంటి చేయవచ్చు ఫలము ముమ్మాటికి అనుభవించి మరణ జననములందు అతడేరకర్త, అంతటికీ అచలము అకర్త అని సూచించినట్టుగా, అంటే కాసేపు ఆట ఆడుతున్నాం, కాసేపు ఆడకుండా ఉంటున్నాం, మళ్ళీ కాసేపు ఆడకనే ఆడుతున్నాం, దాన్ని జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అని చెప్పారు. లాస్ట్ది తుర్యం. ఈ నాలుగు అవస్థల జ్ఞానం మనకు కలిగినప్పుడు నాలుగు అవస్థల్లో కూడా మార్పు చెందక మార్పు చెందకుండా ఉన్నటువంటి సత్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకున్నప్పుడు ఈ నాటకాలన్నిటికీ కూడా తెరపడుతుంది.
ఓకే, జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.